సబ్స్క్రైబ్ చేసుకోమని ఏ రోజు అడగలేదు, అడగను కూడా. భారత్ మాత కోసం, భారత్ మాతాకి జై అని సమాజంలో సరిహద్దుల్లో మన కోసం పోరాడుతున్నటువంటి మన సైనికుల కోసం, మా కోసం, మా వీడియో కోసం కష్టపడుతున్న మా ఎడిటర్ల కోసం ఒక్క కామెంట్ భారత్ మాతాకి జై అని ఇవ్వండి చాలు, ఇంకేం అడగట్లేదు. ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాను, దయచేసి ఒక కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. భారతదేశం ఈరోజు తన రక్షణ సామర్థ్యాన్ని మరింత స్ట్రాంగ్గా చేసుకోవడానికి, ఫాస్ట్గా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రాసెస్లో బ్రహ్మోస్ యొక్క సూపర్ సోనిక్ మిసైల్ యొక్క ఎనిమిది వందల కిలోమీటర్ల యొక్క పరిధి గల ఒక కొత్త వెర్షన్ని భారతదేశంలోని తమ మన వెపన్ దీంట్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తుంది. ఒక బిగ్గెస్ట్ చేంజ్ ఇదని చెప్పుకోవచ్చు. గతంలో ఈ ఈ మిసైల్ రెండు వందల తొంభై నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ మాత్రమే దీనికి ఉండే, దీన్ని మాత్రమే అటాచ్ చేయగలిగేది. కానీ ఇప్పుడు కొత్త లెవెల్ దీనికి ఎట్లయిందంటే ఎనిమి యొక్క స్థావరాలు ఎంత దూరంలో ఉన్నా కానీ చేరుకోగలదు. దీని అర్థం ఏంటంటే భారతదేశం ఇప్పుడు కేవలం కొన్ని మిసైల్ బ్యాటరీల సహాయంతో దేశ సరిహద్దుల నుంచి సముద్రం వరకు అన్ని దిశల్లో కూడా నిఘాని, ఎదురుదాడిని పెట్టుకోగలదు. రక్షణ నిపుణుల యొక్క అంచనా ప్రకారం భారతదేశం కేవలం ఎనిమిది మొబైల్ బ్రహ్మోస్ బ్యాటరీల ద్వారా మొత్తం దక్షిణాసియా మొత్తాన్ని కవర్ చేయగలదు బ్రహ్మోస్ మిసైల్స్ ద్వారా. సో ఒక మ్యాప్ రీసెంట్గా వైరల్ అవుతుంది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్, గుజరాత్, రాజస్థాను, ఒరిస్సా ఇలాంటి ప్రాంతాల్లో ఈ బ్యాటరీలను కనుక మనం మొసరిస్తే మోహరిస్తే ఎక్కువ హిందూ మహాసముద్రంలో మొత్తం కూడా బ్రహ్మోస్ పరిధిలోకి వచ్చేస్తుంది. శత్రువు నేల మీద ఉన్న, గాలి మీద ఉన్న, సముద్రం మీద ఉన్న భారతదేశం బలమైన సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. బ్రహ్మోస్ మిసైల్ని డిఆర్డిఓ అలాగే బ్రహ్మోస్ ఏరోస్పేస్ని రెండు కలిపి అభివృద్ధి చేసే ఎనిమిది వందల కిలోమీటర్ల పరిధిలో గల వర్షన్ని కూడా వీళ్ళు విజయవంతంగా టెస్ట్ చేశారు. అంటే దీనిది రిజల్ట్ మూడు రెట్లు ఎక్కువగా ఉండబోతుంది. అంటే దీని ప్రత్యేకత ఏంటంటే తక్కువ ఎత్తులో ప్రయాణం చేస్తుంది. దీనివల్ల రాడార్లు దీన్ని అంత ఈజీగా గుర్తించే పరిస్థితి ఉండదు. దానికి రిజల్ట్ ఏంటంటే శత్రువుకి రియాక్ట్ అవ్వడానికి టైం తక్కువ దొరుకుతుంది. అంటే ఇది ఫైర్ అండ్ ఫర్గెట్, ఒక్కసారి ప్రయోగించిన తర్వాత అది తన లక్ష్యాన్ని స్వయంగా వెతికి ఖచ్చితమైన దాడి చేస్తుంది. ఈ కొత్త పరిధి గల మిసైల్ని సుఖోయ్ థర్టీ ఎంకేఐ తేజస్ జెట్లు, నేల నుంచి ప్రయోగించేటువంటి వ్యవస్థలు, అలాగే సముద్రంలోంచి వ్యవహరించేటువంటి నౌకలు, వీటన్నిటి కోసం సిద్ధం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు నుంచి దీని ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఏడు లాస్ట్కి వచ్చేసరికి భారతదేశ సైనికులు, నౌకాదళం, ఎయిర్ ఫోర్స్ వీళ్ళందరూ కూడా యూజ్ చేసేలాగా చేస్తారు. సో పాకిస్తాన్ విషయానికి వస్తే రాజస్థాన్లో కేవలం ఒక బ్రహ్మోస్ బ్యాటరీని కనుక మోహరిస్తే కరాచీ, లాహోర్, ఇస్లామాబాద్ లాంటి నగరాలు ఈజీగా లక్ష్యంగా మారుతాయి. సో చైనా సరిహద్దుల్లో ఈ మిసైలు మిగతా ప్రాంతాలని దాటేటప్పుడు డెఫినెట్లీ ఎఫెక్ట్ కనబడుతుంది. ఇక సముద్ర మార్గం గురించి కనుక మనం చెక్ చేస్తే భారతదేశానికి సంబంధించి చాలా కీలకమైనది. అరేబియా సముద్రం, బంగాళాఖాతం ఈ మార్గాలన్నీ కూడా మన ఫ్యూయల్ సేఫ్టీకి కానీ సెక్యూరిటీకి కానీ ఇవన్నీ ఇంటర్వైన్ అయి ఉన్నాయి. సో ఈ ప్రాంతాల్లో గనక బ్రహ్మేల్ మిసైల్ని మనం ఇక్కడ మోహరిస్తే శత్రువుల యొక్క మిసైల్స్ అంటే షిప్స్ అన్నింటిని కూడా చాలా ఈజీగా ఆపగలుగుతుంది. మొత్తం మీద ఈ కొత్త వెర్షన్ ఏదైతే బ్రహ్మోస్ ఉందో భారతదేశం యొక్క రక్షణ సామర్థ్యాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. ఇంకోవైపు దేశీయంగా తయారైనటువంటి ప్రళయ్, ఇది దీన్ని చాలా మంచి లెవెల్కి కొనుగోలు చేయాలి అని ఎయిర్ ఫోర్స్ సిద్ధమవుతుంది, ఇండియన్ ఎయిర్ ఫోర్స్. ఇది పూర్తిగా భారతదేశంలోనే తయారైనటువంటి ఇది డిఆర్డిఓ దీన్ని అభివృద్ధి చేసింది. నిర్మాణం మాత్రం భారత్ డైనమిక్స్ లిమిటెడ్ చేస్తుంది. ఇప్పటి వరకు నూట ఇరవై ప్రళయ్ మిసైల్ యొక్క ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వాటి డెలివరీ కూడా మొదలైంది. వాయుసేన యొక్క అధిపతి air chief marshal A P Singh ఇటీవల దీని గురించి మాట్లాడుతూ వాయుసేన మరిన్ని మిసైల్ని కొనుగోలు చేయాలని ఆలోచిస్తోందని, ఎందుకంటే భవిష్యత్తులో ఒక కీలకమైనటువంటి ఆయుధంగా ఇది నిరూపితం అవుతుందని అన్నారు. ప్రళయ్ మిసైల్ ఒక బ్యాలిస్టిక్ మిసైల్. ఇది నూట యాభై నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాన్ని ఖచ్చితత్వంతో ఛేదించగలదు. దీని బరువు సుమారు ఐదు వందల నుంచి వెయ్యి కిలోల వరకు ఉంటుంది. ఇందులో సాలిడ్ ఫ్యూయల్ ఇంజిన్ ఉపయోగించారు. దీనివల్ల దీన్ని చాలా ఈజీగా వెంటనే యూజ్ చేసేయచ్చు, టైం ఉండదు, తక్కువ తక్కువ టైంలో వాడచ్చు. గాలిలో తన దిశని ఇది మార్చుకోగలుగుతుంది. శత్రువు యొక్క ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ దీన్ని అడ్డుకోవడం కుదరదు అనమాట. సో దీన్ని గుర్తించడం కానీ కూల్చేయడం కానీ ఇంపాసిబుల్ అవుతుంది వాళ్ళకి. డిఆర్డిఓ ఈ మిసైల్ని రకరకాల వెర్షన్స్ రిలీజ్ చేసింది. అంటే ఒకటి హెచ్టిపిఎఫ్ వార్ హెడ్తో ఉంటుంది, అంటే బంకర్ల మీద సైనికుల మీద పడుతుంది ఇది. రెండో వెర్షన్ పీసీబీతో వస్తుంది. ఇది బలమైనటువంటి స్థావరాలు, భూగర్భంలో ఉన్నటువంటి నిర్మాణాలు కూడా ధ్వంసం చేయగలదు. మూడోది అత్యంత ప్రత్యేకమైన వెర్షన్ ఆర్డిపిఎస్ అంటారు. ఇది శత్రువు యొక్క విమానాశ్రయం యొక్క రన్వేని దెబ్బతింటది. మీకు అర్థమైందా? అంటే ఒక శత్రువు యొక్క విమానం ఉండేటువంటి రన్వేస్ ఉంది, రన్వేస్ని దెబ్బతీసేస్తే అక్కడి నుంచి ఎయిర్ ఫోర్స్ బయటికి వచ్చే పరిస్థితి ఉండదు కదా, ఏరోప్లేన్స్. సో అట్లా దీన్ని డిజైన్ చేశారు. వాళ్ళ ఫైటర్ జెట్లు కనీసం టేక్ ఆఫ్ కూడా అవ్వకుండా ఈ ప్లాన్ వేశారనమాట. సో మనకున్న స్ట్రాంగెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మొదటి నూట ఇరవై మిసైల్ యొక్క ఆర్డర్స్ కంప్లీట్ అయ్యే టైంకి రెండు వేల ఇరవై ఆరు మధ్య టైంకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మరొక రెండు వందల నుంచి మూడు వందల వరకు కొత్త ఆర్డర్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ కొత్త మిసైల్స్ని ముఖ్యంగా పాకిస్తాన్ మీద ఏదైనా అత్యవసర ప్రయో పరిస్థితి వస్తే అప్పుడు ప్రయోగించాలని వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ టైంలో జరిగినటువంటి టైంలో కూడా భారతదేశం పాకిస్తాన్ మీద ఖచ్చితమైన వైమానిక దాడులు నిర్వహించింది. ఇంట్లో బ్రహ్మోస్, స్కాల్ప్ ఇలాంటివన్నీ ఉపయోగించారు. ఇవి పాకిస్తాన్లోని పదకొండు ఎయిర్ బేస్ రన్వేల్ని దెబ్బతిని జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాల్ని ఎగరకుండా నిరోధించాయి. సో వాయుసేన అభిప్రాయం ప్రకారం ప్రళయ్ మిసైల్ కూడా ఇలాంటి ఆపరేషన్లో చాలా కీలక పాత్ర పోషించబోతుంది. Air chief marshal A P Singh దీని గురించి మాట్లాడుతూ ప్రళయ్ మిసైల్ మన డీప్ స్ట్రైక్స్ యొక్క సామర్థ్యాన్ని పెంచబోతుందని చెప్పారు. ఫైటర్ జెట్ల మీద మనం అతిగా ఆధారపడకుండా ఇది మనల్ని సేవ్ చేస్తుంది అనమాట. అంటే మన విమానాలకు ఎటువంటి ప్రమాదం లేకుండానే వారి అంతర్గత స్థావరాల మీద దాడి చేయగలమని చెప్పారు. ఈ మిసైల్ని విదేశాలకు ఎగుమతి చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. ఆర్మేనియా, వియత్నాం ఇట్లాంటి దేశాలు ఇప్పటికే దీని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. సుమారు నాలుగు వేల కోట్ల రూపాయల ప్రారంభ ప్రాజెక్టు విలువతో ప్రళయ్ మిసైల్ ఆత్మనిర్భర్ భారత్ మిషన్కి ఒక గొప్ప విజయంగా దీన్ని కన్సిడర్ చేస్తున్నారు. ఇక యూరోపియన్ యూనియన్ ఈ మధ్య రష్యా మీద తమ పంతొమ్మిదవ ఆంక్షల ప్యాకేజీని ప్రకటించింది. దీని కింద నలభై ఐదు కంపెనీల మీద చర్యలు తీసుకున్నారు. వీటిల్లో మూడు కంపెనీలు భారతదేశానికి చెందినవి ఉన్నాయి. ఈ కంపెనీలు రష్యా సైన్యానికి, వారి రక్షణ రంగానికి సంబంధించినటువంటి వస్తువులను సరఫరా చేస్తున్నారనే ఆరోపణల మీద ఈ జాబితాలో చేర్చారు. యూరోపియన్ యూనియన్ లెక్కల ప్రకారం ఈ కంపెనీలు రష్యా యొక్క సైనిక సామర్థ్యాన్ని పెంచేటువంటి సాంకేతికతను అందిస్తున్నాయి. ఉదాహరణకి C N C machine, micro electronics, drone technology ఇవన్నీ కూడా. సి ఈ కంపెనీల మీద ఎగుమతి ఆంక్షలు, ఎక్స్పోర్ట్స్, స్ట్రాంగ్ కండిషన్స్ ఇవన్నీ అమల్లోకి వస్తాయి. యూరోపియన్ యూనియన్ చెప్పిన దాని ప్రకారం ఈ నలభై ఐదు కంపెనీల్లో పదిహేడు కంపెనీలు రష్యాకి బయట ఉన్నాయి. వాటిలో చైనాకి చెందిన పన్నెండు ఉన్నాయి, భారతదేశానికి చెందినటువంటి మూడు ఉన్నాయి, థాయిలాండ్కి చెందినవి రెండు ఉన్నాయి. సో భారతదేశంలోని అతిపెద్ద చమురు సంస్థ అయిన రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా ఇందులో ఉందన్నమాట.